మహాశయులారా నమస్కారం. ఈరోజు మరో కొత్త అంశంతో మీ ముందుకు నేను రావడం జరిగింది. విద్యారంగానికి సంబంధించిన మరో కొత్త అంశము. నేను ప్రతిసారి ప్రతి వీడియోలోనూ ఎక్కడ ఏ సమావేశం జరిగినా కానీ విద్యారంగంలోని లోపాలు ఏమిటి, మన పిల్లల విద్యా నాణ్యత పడిపోవడానికి కారణం ఏంటిది, ఏ తల్లిదండ్రిని అడిగినా కానీ కరోనా సాకు చెబుతారు కానీ విద్యారంగంలోని లోపాలను మాత్రం ఎవరూ పరిగణించరు, ఎవరికి తెలియదు కూడా. అయితే నిన్ననే వచ్చిన వార్త, నిన్ననే అంటే 24 డిసెంబర్ 2024 నిన్ననే వచ్చిన వార్త ఏంటంటే 5, 8 తరగతుల్లో నో డిటెన్షన్, 5, 8 తరగతుల్లో నో డిటెన్షన్ విధానం రద్దు, తెలంగాణలో అమలుపై ముందుకా వెనక్క. అయితే నో డిటెన్షన్, డిటెన్షన్ అంటే అర్థం ఏంటంటే పిల్లలు కనుక పరీక్ష పెట్టినప్పుడు సరిగ్గా రాయలేదు, అందులో వాళ్ళు విఫలమయ్యారు అని అనుకుంటే దానికి అనుబంధ పరీక్ష ఒకటి పెట్టేసి, అంటే సప్లిమెంటరీ పరీక్ష ఒకటి పెట్టేసి మళ్ళీ వాళ్ళు ఉత్తీర్ణులైతే ఆ పై తరగతులకు పంపించడం అనే ఒక విధానం ఇదివరకు ఉండేది. 7వ తరగతికి బోర్డు పరీక్ష అనేది ఉండేది. 10వ తరగతికి కూడా బోర్డు పరీక్ష అప్పుడు ఉన్నది, ఇప్పుడు కూడా ఉన్నది. 10వ తరగతి విషయంలో ఎటువంటి మార్పు లేదు కానివ్వండి, ఇప్పుడు నా తరం వాళ్ళు కనుక చూసుకున్నట్టయితే అప్పుడు 7వ తరగతి బోర్డు పరీక్షలు రాయడం జరిగింది. అయితే ఆ 7వ తరగతి బోర్డు పరీక్షలు పెట్టడం వల్ల చాలామంది పిల్లలు చదవలేక విద్యను విరమించుకుంటున్నారనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, డిటెన్షన్ విధానాన్ని రద్దు చేసింది. అంటే 7వ తరగతి పరీక్ష రాసినప్పుడు వాడు ఉత్తీర్ణుడైతే మంచిది, 8వ తరగతి వెళ్ళడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా సబ్జెక్ట్లో కానీ అన్ని సబ్జెక్టులలో కానీ వాడు విఫలమయ్యాడు అనుకోండి, మళ్ళీ దానికి సప్లిమెంటరీ పరీక్ష అనేది ఒకటి పెట్టి, అంటే అనుబంధ పరీక్ష అనేది ఒకటి పెట్టేసి అందులో కనుక ఉత్తీర్ణుడైనట్టయితే 8వ తరగతి పంపించడం జరిగేది. ఒకవేళ ఉత్తీర్ణుడు కాలేదు అంటే విఫలమయ్యాడు, ఫెయిల్ అయ్యాడు అనుకోండి, మళ్ళీ 7వ తరగతే చదవాల్సిన పరిస్థితి ఇదివరకు ఉండేది. దీనివల్ల పిల్లల్లో ఆత్మవిశ్వాసం పడిపోతుందని, చదువుకునే వాళ్ళు తగ్గిపోతున్నారని, డ్రాప్అవుట్లు 7వ తరగతిలోనే ఎక్కువ అవుతున్నాయని ప్రభుత్వాలు దీన్ని పరిగణించి, ఈ పరిణామాన్ని పరిగణించి 7వ తరగతి బోర్డు పరీక్షలను రద్దు చేయడం జరిగింది. రద్దు చేయడం వల్ల ఇప్పుడు 7వ తరగతి పాఠశాలలే పరీక్షలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అక్కడ పిల్లవాడు మంచిగా చదువుకున్నా చదువుకోకపోయినా, వాడు రాసినా రాయకపోయినా నో డిటెన్షన్ విధానం అనేది ఒకటి చట్టపరంగా ఉన్నది కాబట్టి వాడికి చదువు రాకపోయినా కానీ 7వ తరగతి నుంచి 8వ తరగతి రావచ్చు. అంటే ఈ లెక్కను కనుక చూసినట్టయితే 7వ తరగతి వరకు ఇది వరకు బోర్డు పరీక్షలు లేవు. అంటే 5, 3, 4, 5, 6 ఇంతవరకు వాడు చదివినా చదవకపోయినా కానీ, ఇన్ని తరగతుల్లో శ్రద్ధ పెట్టినా పెట్టకపోయినా కానీ, పరీక్షలు చక్కగా రాసినా రాయకపోయినా కానీ వాడిని దాటించిన వారనేది అర్థం.
అంటే 7వ తరగతిలో బోర్డు వాళ్ళు పరీక్ష పెడతారు కాబట్టి అసలు విషయాలు ఏందో బయటపడతాయి. అందులోనూ టీచర్లు వీళ్ళు కూడా పాఠశాలల్లో ఒక జవాబుదారీతనం ఏర్పడుతుంది, వీళ్ళ మీద బాధ్యత పెరుగుతుంది. ఆ పాఠశాల యొక్క ర్యాంకింగ్ మార్కెట్లో సరిగ్గా ఉండాలి అంటే దానికోసం వాళ్ళు శ్రమించాల్సి వస్తుంది. ఆ రకంగా కొంత ఇదివరకు విద్యా విధానం బాగుండేది. కానీ ఇప్పుడు కార్పొరేట్ కాలేజీలైనా కానివ్వండి, మామూలు కాలేజీలైనా, కార్పొరేట్ పాఠశాలలు కళాశాలలైనా కానివ్వండి, మామూలు పాఠశాలలైనా కానివ్వండి, అంతకంటే దిగువ పాఠశాలలైనా కానివ్వండి, ఎక్కడ నో డిటెన్షన్ విధానం ఇది ప్రతి చోట నో డిటెన్షన్ విధానం ఉండేది కాబట్టి పిల్లవాడిని వాడు ఫెయిల్ అయినా కానీ ఆపడం అన్నది, అంటే ఒక తరగతిలో ఆపడం అన్నది చట్టవిరుద్ధం అవుతుంది. అంటే వాడికి వాడి పేరు రాసుకోవడానికి రాకపోయినా కానీ, తెలుగు రాకపోయినా, హిందీ రాకపోయినా, ఇంగ్లీష్ రాకపోయినా, గణితము, సామాన్య శాస్త్రము, సాంఘిక శాస్త్రము ఇటువంటివి ఏమీ రాకపోయినా కానీ ఏదో అత్యవసర మార్కులతో అదేంటిది ఉత్తీర్ణుడు అయ్యాడా అంటే ఉత్తీర్ణుడు అయ్యాడు అని కొన్ని అత్యవసర మార్కులు వేసేసి కప్పదాడు చర్యలకు పాల్పడుతున్నాయి పాఠశాలలు. 7వ తరగతి బోర్డు విధానం అనేది రద్దు అయిపోయింది. ఇక 10వ తరగతి మాత్రమే బోర్డు పరీక్షలు పరిగణించి బోర్డు పరీక్షలు పెడుతుంది. తల్లిదండ్రులు కూడా బోర్డు పరీక్షలు ఉన్నాయి, 10వ తరగతి మా వాడు 10వ తరగతి బోర్డు పరీక్షలు ఉంటాయని 10వ తరగతిలో దయ్యం చూపెడుతున్నారు. ఇప్పుడు ఓ కొత్త విధానం ఏంటిది? బోర్డు అది నో డిటెన్షన్ విధానాన్ని పునరుద్ధరించింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే ఈ నో డిటెన్షన్ విధానము 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో రద్దయ్యాయి. ఏ 16 రాష్ట్రాల్లో రద్దయ్యాయి? బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఈ నో డిటెన్షన్ విధానం అనేది రద్దయింది. అంటే 5వ తరగతిలో బోర్డు పరీక్షలు ఉంటాయి. ఒకవేళ 5వ బోర్డు పరీక్షల్లో కనుక విద్యార్థి సరైన విధంగా పరీక్ష రాయలేకపోతే, విఫలమైనట్టయితే మళ్ళీ వాడికి ఒక పరీక్ష పెట్టడం జరుగుతుంది. అందులో కూడా విఫలమైనట్టయితే ఇక మళ్ళీ అదే 5వ తరగతిలో చదవడం జరుగుతుంది. అంటే తన తోటి విద్యార్థులు, తన సహ విద్యార్థులు ముందు తరగతులకు వెళ్ళిపోతే కొందరు విద్యార్థులు ఇక్కడే ఆగిపోవాల్సి వస్తుంది. దీనివల్ల ఒక ఆత్మన్యూనతా భావం అనేది పెరిగిపోతుంది. ఆ ఆత్మన్యూనతా భావంతో ఆ పాఠశాలలకు వాడు వెళ్ళలేని దుస్థితి అనేది ఏర్పడుతుంది. మళ్ళీ సరే అంతవరకు బాగా చదివేవాడు ముందుకు వెళ్ళిపోతాడు, బాగా చదివినవాడు మళ్ళీ మళ్ళీ విఫలమవుతున్నవాడు అదే తరగతిలో 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు వాడు ఉత్తీర్ణుడయ్యేంత వరకు అదే తరగతిలో చదువుకోవాలి. అదే తరగతిలో వాడు పరీక్షలు రాస్తూనే ఉండాలి. పరీక్షలో ఉత్తీర్ణుడు కాంది అయితే వాడిని ముందు తరగతిలోకి పంపించడం అనేది సాధ్యం కాదు ఇప్పటి విధానాన్ని బట్టి, కేంద్ర ప్రభుత్వం తెచ్చిన ఈ విధానాన్ని బట్టి. అంటే ఇదివరకు చట్టంలోనే ఉన్నది, ఏ విద్యార్థిని కూడా డీటైన్ చేయకూడదు, అంటే అదే తరగతిలో ఉంచకూడదు, వాడిని విఫలం చేయకూడదు. అంటే వాడి పరీక్ష ప్రశ్న జవాబు పత్రంలో ఏమీ రాయకపోయినా కానీ ఎంతో కొంత రాయించి ఆ టీచర్లు మాల్ ప్రాక్టీస్ అంటే ఈ రకమైన చెడు దారులు పట్టి వాళ్ళ చేత కాపీలు కొట్టించి లేదా టీచర్లే జవాబులు చెప్పేసి వాడిని ఆ తరగతి నుంచి పై తరగతికి పంపించేవారు. ఇదంతా జరుగుతున్నది, ఇదంతా బహిరంగంగా జరుగుతుంది. తల్లిదండ్రులకు కూడా వాళ్ళ పిల్లలు పై తరగతిలోకి వెళ్ళాలి, సమాజంలో మా వాడు ఇది అని చెప్పుకోవాలి, గొప్ప చెప్పుకోవాలని అంతవరకు వాళ్ళ మనస్థితి ఉన్నది. కానీ వాడు నైపుణ్యాలు ఎంతవరకు సాధిస్తున్నాడు, సబ్జెక్టు మీద పట్టు ఎంతవరకు సాధించాడు, వాడికి వాస్తవంగా మనం బడికి పంపిస్తున్నందుకు సరైన విధంగా విద్యాబోధన జరుగుతుందా, వాడు ఆ విద్యా నైపుణ్యాన్ని అనేది గ్రహించగలుగుతున్నాడా, ఆకళింపు శక్తి పెరుగుతుందా, వాడి ఆత్మవిశ్వాసం పెరుగుతుందా, వాడికి విషయగ్రహణ పెరుగుతుందా, వాడు ప్రతి దాన్ని కూడా కూలంకషంగా ఆలోచించగలుగుతున్నాడా లేదా, ఇవన్నీ ఏమీ పట్టించుకోకుండా ఫీజులు కట్టేశాము, మా పిల్లలు ఆ స్కూల్లో ఏదో చూసుకుని ఆ పాఠశాలలో ఏదో చూసుకుంటారు, వాళ్ళు ఏదో ఇంత సంఖ్య ఇస్తారు, మార్క్ అనే పేరుతో ఒక సంఖ్య ఇస్తారు, దాంతో ఇక సంతోష ఊపి తబ్బిబ్బైపోతున్నారు తల్లిదండ్రులు. వాడికి 100కు 90%, కానీ వాడికి సరిగ్గా చదవడం రాదు, రాయడం రాదు. అక్కడైనా తల్లిదండ్రులు ప్రశ్నించాలి, 100కు 90% ఎట్లొచ్చినాయి, మా వాడు అన్ని తప్పులు తడకలు రాస్తూ ఉంటాడు, మీరు ఎలా వేశారని ఏ తల్లిదండ్రులు కూడా అడగరు. ఎందుకు అంటే వాళ్ళు అక్కడి నుంచి దాటిపోవాలి. 7వ తరగతి దాటాలి, 8కి రావాలి, 8వ తరగతి దాటాలి, 9కి రావాలి, 9వ తరగతి దాటాలి, 10కి రావాలి. ఆ 10లో బోర్డు పరీక్షలు ఉంటాయి కాబట్టి అప్పుడు మేలుకుంటారు తల్లిదండ్రులు వీళ్ళంతా కూడా. ఇప్పుడు 10వ తరగతి మా వాడికి అనుశిక్షణ కేంద్రానికి పంపించాలి, అంటే ట్యూషన్కి పంపించాలి, మా వాడి మీద శ్రద్ధ ఎక్కువ ఉండాలి, మా వాడు గణితం ఎలా చేస్తున్నాడు, ఇప్పుడు గణితంలో వీడు ఉత్తీర్ణుడు కావాలి అంటే వాడు ఉత్తీర్ణుడు కావడానికి అవసరమైన చర్యలన్నీ కూడా ఎప్పుడు మొదలు పెడుతున్నారు అంటే అటు పాఠశాలలైనా కానీ ఇటు తల్లిదండ్రులైనా కానీ 10వ తరగతిలో మొదలు పెడుతున్నారు. వీళ్ళ ఈ బద్ధకాన్ని వదిలించడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అత్యద్భుతమైన చట్టం ఏంటంటే నో డిటెన్షన్ విధానం రద్దు చేసింది. 5వ తరగతి బోర్డు పరీక్ష ఉంటుంది, 8వ తరగతి కూడా బోర్డు పరీక్ష ఉంటుంది, మళ్ళీ 12వ తరగతి కూడా బోర్డు పరీక్ష ఉంటుంది. ఈ రకంగా 3 దశల్లో బోర్డు పరీక్ష ఉండడం వల్ల ఎవరిని వాడిని ఎక్కడ 5వ తరగతిలోనే చాలామంది వరకు వడపోయొచ్చు. అంటే ఎవరైతే సరిగ్గా చదవరో వాళ్ళు ఇక్కడే ఆగిపోవడం జరుగుతుంది. మరి ఇక్కడే ఆగిపోయిన వాడు ఎంతకాలం 5వ తరగతిలో చదవడం జరుగుతుంది? ఓ 2 సంవత్సరాలు ప్రయత్నం చేస్తాడు, 3 సంవత్సరాలు ప్రయత్నం చేస్తాడు, దాని తర్వాత వాడు విరమించుకుంటాడు. సరే, 8వ తరగతి వారు చేయలేకపోతున్నాడు, చేయగలిగిన వాడు 9వ తరగతిలోకి వెళ్ళిపోతాడు. దేశానికి కావాల్సింది కూడా వాళ్లే. దేశానికి కావాల్సింది ఇటువంటి వాళ్ళే, దేశానికి ఉపయోగపడే వాళ్ళే. ఆ చదువు సంధ్య లేని వాళ్ళు వెనక్కి పడిపోతూనే ఉంటారు. అంటే 8వ తరగతిలో ఉత్తీర్ణుడు కాకపోతే ఎన్నిసార్లు పరీక్ష పెట్టినా ఉత్తీర్ణుడు కాకపోతే అదే ఉత్తీర్ణుడు కాకపోతే అదే 8వ తరగతిలో నిత్యం చదువుతూనే ఉండాలి. ఎంతకాలం అని చదువుతుంటాడు? వాడికి ఆత్మన్యూనత భావం పుట్టినప్పుడు వాడు ఖచ్చితంగా ఆ చదువును విరమించుకొని ఏదో పనిలో ఉండడం జరుగుతుంది. దీంతో ఎవరు విద్యావంతులు, ఎవరు విద్యావంతులు కాదు, విద్యావంతులైన వాళ్ళు ముందుకెళ్ళిపోవడం జరుగుతుంది, విద్యావంతులు కాని వాళ్ళు అక్కడే స్తంభించిపోతుంది, ఒక ప్రతిష్టంభన అనేది ఏర్పడుతుంది. అయితే ఒక్క విషయం ఆలోచిద్దాం ఇక్కడ. ఈ డిటెన్షన్ విధానం ఉండడం వల్ల టీచర్ల మీద ఒత్తిడి పెరుగుతుంది, ఒక జవాబుదారీతనం అనేది పెరుగుతుంది, ఇదంతా కూడా జరుగుతుంది. మరి ఇంతకాలం జరిగింది ఏంటి? ఇంకా అందులోనూ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఈ నిర్ణయం తీసుకుంటారంటే కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ ఏంటిది శాసనసభలో ప్రవేశపెట్టి చర్చకు తీసుకొని వచ్చి ఇక్కడ అమలు చేయొచ్చు, చేయకపోనవచ్చు. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ల విషయాలు మనం మా తెలుగు రాష్ట్రాల విషయం మనం మాట్లాడుకుందాము. ఒకవేళ ఈ రకమైన ఈ విధానాన్ని నో డిటెన్షన్ రద్దు విధానాన్ని కనుక ఇక్కడ ప్రవేశపెట్టినట్టయితే 5వ తరగతి 8వ తరగతిలో డ్రాప్అవుట్లు ఎక్కువ ఉండడం అయితే ఖాయం. అది సాధ్యం, అది అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది భవిష్యత్తులో. అది భవిష్యత్తులో చూస్తారు. ఎందుకంటే ఇదివరకు అలా అయింది కాబట్టి 7వ తరగతిలో ఈ బోర్డు పరీక్షలు రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు ఒక 7వ తరగతిలో మాత్రమే కాదు బోర్డు పరీక్షలు 7వ తరగతిలో తీసేసినా కానీ ఇప్పుడు 5వ తరగతి అంటే వాడు ప్రాథమిక స్థాయిలో ఉన్నప్పుడు ఒక బోర్డు పరీక్ష రాయాల్సి ఉంటుంది, మళ్ళీ 8వ తరగతిలో కూడా బోర్డు పరీక్ష రాయాల్సి ఉంటుంది. మరి ఇంత క్లిష్టమైన పరిస్థితిని విద్యార్థి దాటగలడా? విద్యార్థి దాటాలి అంటే వాడికి ఆ సమర్థత, ఆ నైపుణ్యం ఎవరు అందించాలి? ఆ ఉపాధ్యాయులే అందించాలి. మరి ఇదివరకు ఉపాధ్యాయులు అసమర్థులై ఉండా 7వ తరగతిలో డ్రాప్అవుట్లు ఎక్కువైనాయి. ఇప్పుడు మరి అందులోనూ ఇప్పటి విద్య ఉపాధ్యాయులైనా కానీ ఇప్పటి విద్యార్థులైనా కానీ కరోనా తర్వాత అంత నైపుణ్యంతో, అంత పటిమతో, విద్యా పటిమతో, మళ్ళీ అందులో బోధన పటిమతో ఉన్నవాళ్ళు ఉన్నారా? చాలా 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 తక్కువగానే ఉన్నారు. అంటే ఇప్పటి వరకు ఈ బోర్డు విధానం అనేది లేకపోవడం వల్ల పాఠశాలలు ఇష్టారాజ్యంగా ప్రవర్తించేసి విద్యార్థులకు ఏమీ చెప్పకుండా కప్పదాటు చర్యలతో వాళ్ళు ఒక తరగతి నుంచి ఇంకో తరగతికి పైకి వేసేసాయి, పంపించేసేసాయి. ఎందుకంటే అలా వాళ్ళని ఆపడం కూడా చట్టవిరుద్ధం కాబట్టి పంపించాల్సి వచ్చింది. వాళ్ళకు కూడా వాళ్ళ మనసుకు విరుద్ధంగా పనిచేయాల్సి వచ్చినాయని చేశారు. అంటే బయట పాఠశాలల్లో ఒక ప్రధానోపాధ్యాయురాలు లేకపోతే ప్రధానోపాధ్యాయుడు అంటే ప్రిన్సిపల్ ఒక సొంత నిర్ణయం తీసుకోవడానికి, స్వచ్ఛంద నిర్ణయం తీసుకోవడానికి వీలు లేదు. ప్రభుత్వం ఏదైతే విధానాన్ని ఏర్పాటు చేసిందో ఆ విధానాన్ని ఒక బొమ్మలా ప్రవేశపెట్టాలి, ఒక బొమ్మలా పాటించాలి. అంతేగాని ఆ విధానంలో తప్పులేందో ఉండి సవరి చేసి తన పాఠశాల వారు తన పాఠశాలను మెరుగుపరచుకోవడానికి, తన పాఠశాలలో విద్యాబోధనను మెరుగుపరచుకోవడానికి కావలసిన చర్యలు మాత్రం చేపట్టడానికి వీల్లేదు. అలా కనుక చేపట్టినట్టయితే అది చట్టవిరుద్ధం అయిపోతుంది. దాని తర్వాత ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు వచ్చి ప్రశ్నించడం కూడా జరుగుతుంది. అంటే ఒక ప్రభుత్వం తీసుకున్న ఒక నిర్ణయం అన్ని పాఠశాలలకు వర్తింపజేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే పిల్లలందరూ కూడా ఒకేలా చదవరు. దానివల్ల ఏం జరుగుతుంది, ఒకేలా చదవరు కాబట్టి ఒకేలా పరీక్ష పరీక్ష రాయలేరు, ఒకేలా సమాధానం రాయలేరు. ఒకరు వేగంగా విషయాన్ని పట్టుకున్నట్టయితే ఒకరు మందంగా విషయాన్ని పట్టుకోవడం జరుగుతుంది. మరి ఇటువంటి మందంగా విషయాన్ని ఎవరైతే పట్టుకుంటున్నారో పిల్లలందరినీ దృష్టిలో పెట్టుకుని ఒక విధానం అనేది తీసుకొని రావాలి. మందంగా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనక్కి వెనక్కి వెళ్ళడం జరుగుతుంది, వాళ్ళని పట్టించుకోకపోవడం జరుగుతుంది. ఎవరైతే చదువుతున్నారో చదువుతున్న వాళ్ళ నుంచి ఉత్తీర్ణత శాతాన్ని పెంచుకొని ఇదే మా ఘనత అన్నట్టు పాఠశాలలు కళాశాలలు చాటుకుంటున్నాయి. ఇదివరకు మనకు బాగా వినిపించాయి 1 1 1 2 2 2 అని. మీరు ఇప్పుడు నేను వేటి గురించి మాట్లాడుతున్నా మీకు అర్థమవుతూనే ఉన్నది. ఇటువంటి పాఠశాలలు, ఇటువంటి కార్పొరేట్ పాఠశాలలు వీటిల్లో ఎక్కడ కూడా జవాబుదారీతనం అనేది లేదు. అయితే కేంద్రం నిన్న ఇక్కడ మనకు వచ్చింది ఇది ఏది నిన్నటి దినపత్రికలో, ఈనాడు దినపత్రికలో కేంద్రం నిర్ణయించిన 5, 8 తరగతుల్లో డిటెన్షన్ అమలు చేస్తే ప్రభుత్వ విద్యా సంస్థల్లో డ్రాప్అవుట్లు పెరుగుతాయి అని జేఎన్టీయూసీలో ఒక జేఎన్టీయు జేఎస్టియు క్షమించాలి జేఎస్యుటిఎఫ్ ఒక ప్రకటనలో పేర్కొంది. అదే సమయంలో కొందరు విద్యావేత్తలు అమలు చేయకుండా ఇంకెన్నాళ్ళు తూతూ మంత్రం చదువులు కొనసాగిస్తామని ప్రశ్నిస్తున్నారు. చూడండి విజయం అంటే ఇంతకాలం తూతూ మంత్రం చదువులు జరిగినట్టే కదా అర్థము. కొందరు విద్యావేత్తలలో ఎంతో బాధ ఉన్నది, ఎంతో బాధ ఉన్నది. వారు మంచి విద్యను అందించాలని తాపత్రయపడుతున్నారు, కానీ దీనికి ప్రభుత్వం అడ్డుపడుతూ ఉండేది ఇంతకాలము. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నది. కానీ అప్పటికే ఏంటిది, కొన్ని సంస్థలు డ్రాప్అవుట్లు ఎక్కువవుతాయి, ఈ విధానం ఉండకూడదని వాళ్ళు అంటున్నారు. మరి ఆ విధానం ఉండకపోయినట్టయితే నిజమైన పటిమ ఉన్న వాళ్ళు ఏ రకంగా, నిజమైన విద్యావంతులు ఏ రకంగా బయటికి రావడం జరుగుతుంది? ఇంకెన్నాళ్ళు తూతూ మంత్రం చదువులు కొనసాగిస్తామని ప్రశ్నిస్తున్నారు. ఇంతకాలం జరిగింది తూతూ మంత్రం చదువులే. మహాశయులారా గుర్తించండి. ఎన్నో ఎన్నో ఏళ్ల క్రితం 7వ తరగతిలో డిటెన్షన్ ఉండేది, డ్రాప్అవుట్ల పేరిట దాన్ని రద్దు చేశాము. ఇంకెన్ని రోజులు ఈ పేరు చెప్పి నాణ్యమైన విద్యాబోధన అందించకుండా జవాబుదారీతనం లేకుండా కాలం వెళ్ళదీస్తాము అని ఎస్సిఈఆర్టి మా ఒక అధికారి ప్రశ్నించడం జరిగింది. అధికారి పేరు నేను వెల్లడించడం లేదు, కానీ ఆ అధికారి ప్రశ్న అంటే ఎస్సీఈఆర్టీ లాంటి SCERT State Council of Education for Research, State Council of Education Research and Training అని మనకు రాష్ట్ర స్థాయిలో ఎస్సీఈఆర్టీ అని, కేంద్ర స్థాయిలో ఎన్సీఈఆర్టీ అని రెండు విద్యా సంస్థలు అనేవి ఉన్నాయి. అంటే ప్రభుత్వ విద్య ఏ రకం విద్య ఎలా కొనసాగుతుంది, ఆ పాఠ్యపుస్తకాలు ఏముండాలని నిర్ణయించే అధికారము ఈ కౌన్సిల్కి అనేది ఉంటుంది.
మరి అందులోనే ఉన్న వాళ్ళు ఇంత అసంతృప్తిని వ్యక్తపరుస్తున్నారు. ఇంకెంతకాలం మనం నాణ్యమైన విద్య అందించకుండా కాలం వెళ్ళదీస్తాము, జవాబుదారీతనం లేకుండా కాలం వెళ్ళదీస్తాము అన్న వ్యాఖ్య ఇక్కడ వచ్చింది అంటే ఇప్పుడు ఒకసారి గమనించండి, ఇంతవరకు 10 సంవత్సరాల పాటు సంవత్సరానికి 1,00,000 చొప్పున, 50,000 చొప్పున, 1.5 లక్ష చొప్పున ఇంత ఇంత ఫీజులు కట్టి మీరు మీ పిల్లల్ని పాఠశాలలకు పంపించి వాళ్ళ భవిష్యత్తుకు పునాది లేకుండా చేశారు కదా. పోనీ ఈ చట్టం ఏమైనా అబద్ధ, ఈ నో డిటెన్షన్ విధానము రద్దయింది, సరే ఇదేమైనా అమలే ఏమైనా గొప్ప చదువులు ఏమైనా భవిష్యత్తులో రాబోతున్నాయి అంటే అది ఆ పాఠశాలలో సాధ్యం కాదు. అంటే ఏ విద్యా సంస్థకు ఒక స్వచ్ఛంద నిర్ణయం తీసుకునే అధికారం ఉంటుందో వాళ్ళు మాత్రమే పిల్లల్లో సరైన వాళ్ళు మాత్రమే పిల్లలకు సరైన నైపుణ్యాలను అందించగలరు. ఇప్పుడు మనకు తక్షణ అవసరం ఏమున్నది? రేపటి భవిష్యత్ పిల్లలు, భవిష్యత్ భారత నిర్మాణానికి కావాల్సిన పిల్లలు మంచి విద్యావేత్తలుగా, ఎంతో విద్యలో ఎంతో రాణించిన వారిగా ఉండాలి. దేశ భవిష్యత్తుకు వాళ్ళు పునాదిగా ఉండాలి. దేశ భవిష్యత్తుకు వాళ్ళు కారణం కావాలి. దేశ నిర్మాణానికి వాళ్ళు కారణం కావాలి. వాళ్ళలో జాతీయ భావాలు పెంపొందాలి. వాళ్ళలో సనాతన భావాలు పెంపొందాలి. అంటే పాఠశాలల వల్ల, ఇప్పుడు బయటపరుస్తున్న పాఠశాలలు కళాశాలల వల్ల సాధ్యం కాదు. అంతటి సంకల్ప దీక్ష ఉన్న వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇది కేవలం సాధ్యం అవ్వగలిగింది ప్రాచీన భారతీయ గురుకుల విధానం వల్లనే సాధ్యమవుతుంది. అలా కొందరు స్వచ్ఛందంగా గురుకులాలను ఏర్పాటు చేసి, నేను మాట్లాడుతున్న తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన గురుకులాల గురించి కాదు మహాశయులారా, నేను మాట్లాడుతున్నది ఎవరైతే విద్యావేత్తలు ఎంతో బాధతో, ఎంతో ఏంటిది కృంగుబాటుతో సమాజం ఎటు వెళ్ళిపోతున్నది, సమాజ రేపటి పిల్లలకు మంచి చెడు సంస్కారాలు నేర్పించే వాళ్ళు లేకుండా వెళ్ళిపోతున్నారు, పాఠశాలలో వీటికి సమయమే లేదు, వీటి మీద దృష్టే లేదు అని ఎంతో విసిగి వేసారిపోయి అక్కడక్కడ కొన్ని గురుకులాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఏర్పాటు చేసిన ఒక గురుకులము Damareshanandanatha Gurukula Vidyalayamu. ఇది రామకృష్ణాపురం సరూర్ నగర్ హైదరాబాద్లో ఉన్నది. హైదరాబాద్లో సరూర్ నగర్ రామకృష్ణాపురంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గురుకుల విధానంలో ఒకడు ముందు ఒకడు వెనుక అంటూ ఏముండదు. కొంచెం ఒక అడుగు ముందు ఒక అడుగు వెనుక ఉంటుందేమో అని ఒకడు మొత్తానికే వెనక్కి వెళ్ళిపోవడము, ఇంకొకడు మొత్తానికే ముందుకు వెళ్ళిపోవడము, ఇంత తారతమ్యం అనేది గురుకుల విధానంలో ఉండదు. గురుకుల విధానంలో ఒక జవాబుదారీతనం ఉంటుంది. ఇంకా గురువు ఎక్కడ కూడా జవాబు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తన శిష్యులందరూ కూడా ఒకే రకంగా ఎదుగుతున్నట్టయితే ఏ తల్లిదండ్రులకు సంతోషంగా ఉండదండి. ప్రతి తల్లి తమ పిల్లలు ఒకే విధంగా మంచిగా విద్యలో రాణిస్తున్నట్టయితే ప్రతి తల్లిదండ్రికి కూడా ఒక సంతోషమే. గురువు దగ్గర ఉన్న, టీచర్ దగ్గర ఉన్న వాళ్ళ విద్యార్థులలో తారతమ్యం ఉంటుందేమో కానివ్వండి, గురువు దగ్గర ఉన్న విద్యార్థులకు విద్యార్థుల్లో ఎటువంటి తారతమ్యం అనేది ఉండదు. అంటే అందరూ ఒకే విధంగా రాణించడం జరుగుతుంది, అందరూ ఒకే విధంగా ముందు వెళ్ళడం జరుగుతుంది, ఇంచుమించు ఒకే విధంగా, ఒక అడుగు ముందు ఒక అడుగు వెనుక. కానీ ఎంతో వ్యత్యాసం అనేది ఇక్కడ గురుకులాల్లో ఉండే విద్యార్థులకు ఉండదు.
అటువంటి విద్యను అందించడానికి Damareshanandanatha Gurukula Vidyalayamu అనేది కంకణం కట్టుకొని ఉన్నది. ఇంకా అందులోనూ పిల్లల భవిష్యత్తు పరీక్షలు ఎలా రాస్తారు అంటే SSC board, CBSE board, ICSE board కాకుండా ఒకటి ముక్త, ముక్త అంటే ఏంటి, స్వేచ్ఛతో కూడుకున్న విద్యా బోర్డు అనేది ఒకటి ఉన్నది. National Institute of Open Schooling. Open schooling అంటే అసమర్థులు పరీక్షలు రాసే స్కూలింగ్ విధానం అని, వయోవృద్ధులు పరీక్షలు రాసే స్కూలింగ్ విధానం అని, ఎక్కడో విద్యను విరమించుకున్న వాళ్ళు మళ్ళీ ఆ పట్టా తెచ్చుకోవడానికి రాసే విద్యా విధానం అని అనుకోకండి. వాళ్ళకు అవకాశం ఉంటుంది. కానీ మన నైపుణ్యాలు పెంపొందించుకోవడానికి నాలుగు గోడల మధ్య బందీ అవ్వకుండా ఈ ముక్త విద్యా సంస్థ నుంచి, జాతీయ స్థాయిలో ఉన్న ముక్త విద్యా సంస్థ నుంచి మనం పరీక్షలు రాయొచ్చు. ఆ మూడు బోర్డులతో సమానమైన సర్టిఫికేట్ కూడా మనం పొందొచ్చు. దాని తర్వాత ఇంటర్మీడియట్ చేయొచ్చు, దాని తర్వాత ప్రవేశ పరీక్షలకు అర్హత ఉంటుంది, ఇంజనీరింగ్ చేయొచ్చు, మెడిసిన్ చేయొచ్చు, సిఏ చేయొచ్చు, ఏ కోర్స్ కావాలన్నా ఆ కోర్స్ చేయొచ్చు. ప్రభుత్వోద్యోగాలకు కూడా అర్హత ఉంటుంది, గ్రూప్ పరీక్షలు రాయడానికి అర్హత ఉంటుంది, సివిల్స్ పరీక్షలు రాయడానికి కూడా అర్హత ఉంటుంది. అందరితో సమానమైన వాళ్ళే వీళ్ళు. ఇంతటి అద్భుతమైన ఒక వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం మనకు ఏర్పాటు చేసి ఇచ్చిన తర్వాత దీని మీద అజ్ఞానంగా ఉండడం ఏంటంటే మనం ఇంకా మనము పిల్లల భవిష్యత్తు ఆడుకోవడం, పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవడం ఏంటిది? గురుకుల విద్యాలయంలో, Damareshanandanatha Gurukula విద్యాలయంలో ఈ సంవత్సరం 20 ప్రవేశాలకు 20 ప్రవేశాలను తీసుకుంటున్నాం. అంటే ప్రవేశాలు మొదలయ్యాయి, విద్యార్థుల ప్రవేశాలు మొదలయ్యాయి. మే మొదటి వారంలో తరగతులు ప్రారంభమవుతాయి. విద్యార్థుల సంపూర్ణ విద్యా బాధ్యత గురుకులం తీసుకుంటుంది. వాళ్ళకు రాయడం రావాలి, చదవడం రావాలి, తెలుగులో, ఇంకా ఆంగ్లంలో, సంస్కృతంలో, హిందీలో అనర్గళంగా మాట్లాడడం రావాలి, ప్రజాస్వామిక భాష రావాలి, సాంకేతిక భాష రావాలి. వాళ్ళు ఎక్కడా కూడా తక్కువ కాకుండా వాళ్ళ పరీక్షా విధానంలో గణనీయమైన గుణాత్మకమైన వాళ్ళ వ్యక్తిత్వంలో గుణాత్మకమైన మార్పు తీసుకొచ్చి, వాళ్ళ ప్రవర్తనలో కూడా గుణాత్మకమైన మార్పు తీసుకొచ్చి తల్లిదండ్రుల ముందు వాళ్ళని ప్రవేశపెట్టడం జరుగుతుంది. గీతా జయంతి రోజు ప్రారంభమైన ఈ Damareshanandanatha Gurukula Vidyalayamu ఎంతో సంకల్ప దీక్షతో ముందుకు వెళుతుంది. రేపటి తరాన్ని బలంగా తయారు చేసి, అందులోని సనాతనీయులకు మాత్రమే ప్రవేశాలండి. హిందువులందరికీ ఉంటుంది, కానీ హిందువుల్లో సనాతనీయులకు ఈ ప్రవేశాలు. ఎందుకంటే సనాతన ధర్మం అనేది ఇక్కడ బలంగా పాటించడం జరుగుతుంది కాబట్టి ఆ సనాతనం మీద గౌరవం ఉన్న వాళ్ళని తీసుకుంటేనే విద్య సరిగ్గా సాగుతుంది. అందరు విద్యార్థులు కూడా ఒకే మనస్థితిలో ఉండడం జరుగుతుంది. వీళ్ళలో ఎక్కడ కూడా ద్వేషభావాలను పెంపొందించడం జరుగుతుంది. స్వచ్ఛ సనాతనీయులను తీసుకుంటున్నాం అంటే ఇతరులకు వ్యతిరేకమని కాదు, ఒక స్వచ్ఛమైన సంస్కృతి ఇక్కడ ఏర్పడాలి. అందరు పిల్లలకు భగవద్గీత రావాలి, రామాయణం మీద అవగాహన పెరగాలి, మహాభారతం మీద అవగాహన పెరగాలి, భాగవతం మీద అవగాహన పెరగాలి, సంస్కృతం మీద అవగాహన పెరగాలి, మన మాతృభాష అయిన తెలుగు మీద అవగాహన పెరగాలి. తెలుగులో వెనుకబడి ఉండకూడదు. అదే జాతీయ భాష అయిన హిందీ మీద అవగాహన పెరగాలి, అంతర్జాతీయ భాష అయిన ఆంగ్లం మీద అవగాహన పెరగాలి. ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు రాణించగలగాలి. అందుకే ఇక్కడ ఈ విద్యాలయంలో ఈ సంవత్సరం వృద్ధి ఎంత ఉన్నది, వాళ్ళ నైపుణ్య వృద్ధి ఎంత ఉన్నది, వచ్చే సంవత్సరం నైపుణ్య వృద్ధి ఎంత ఉన్నది, వీటిని అన్నింటిని కూడా పరిగణనలోకి తీసుకొని ఒక జవాబుదారీతనంతో జవాబు చెప్పుకోవాల్సిన పని కూడా ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళలో గుణాత్మకమైన మార్పు ప్రత్యక్షంగా కనబడుతున్న తర్వాత ఇక జవాబు చెప్పుకునేది ఏముంటుంది? ఏమైనా లోపాలు ఉంటే సవరించుకుంటూ ఇంకా ఎంతో బలమైన దీక్షతో ముందుకు వెళ్ళాలని మేము ఉద్యుక్తులమే ఉన్నాము. మహాశయులారా, ఆలోచించండి. రేపటి పిల్లల భవిష్యత్తుని పణంగా పెట్టి వాళ్ళను కార్పొరేట్ కళాశాలలకు, కార్పొరేట్ పాఠశాలలకు పంపించి వాళ్ళ జీవితాలతో ఆడుకోకండి. ఏదో 8వ తరగతి పాస్ అయ్యిండు, 9వ తరగతి పాస్ అయ్యిండు, 10వ తరగతి ఏదో ఎల్లదీసిండు, ఏదో అత్యవసర మార్కులతో ఏ ఉండి లేని జ్ఞానంతో బయటకు వచ్చి రేపు ఏ కంపెనీలోనూ వాడు నిలదొక్కుకోలేడు. ఒక 20 సంవత్సరాల వరకు మీరు సమాజంలో చెప్పుకోవడానికి ఈ మాటలు పనికొస్తాయేమో. ఏంటి మా వాడు ఈ క్లాసు, ఆ క్లాసు, ఈ తరగతి, ఆ తరగతి, ఇది చదువుతున్నాడు, ఇందులో చదువుతున్నాడు, ఇంతవరకు మీ గౌరవం నిలుస్తుందేమో. రేపు వాడు ఏ ఉద్యోగం లేక, ఉద్యోగం వచ్చినా నైపుణ్యాలు లేక, ఉద్యోగంలో నిలబడలేక వాడు మానసిక సంఘర్షణకు గురి అవుతాడు. మహాశయులారు, ఒక్కసారి ఇది గమనించండి. వాడు అతి సరళంగా ఎంతో ఆత్మవిశ్వాసంతో జీవితంలో ముందుకు సాగాలి అంటే గురుకుల వ్యవస్థే సరైన వ్యవస్థ. ఆలోచించండి, ఆలోచించి తగు నిర్ణయం తీసుకోండి. మీ స్పందన కోసం నేను ఎదురు చూస్తున్నాను. మీ పాలకుర్తి సాకేత రామశర్మ. జై శ్రీరామ, జై శ్రీకృష్ణ, జై భారత్ మాత, జై భారత్ మాత. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను ఇక్కడ నేను. నశిస్తే సనాతనం, నశిస్తే సనాతనం అవుతుంది భారతదేశ పతనం. అందుకే స్మరిద్దాం నిత్యం జై సనాతనం, జై జై సనాతనం. నశ్యతి చేత్ సనాతనం భవతి భారత పతనం, భారతదేశ పతనం. తస్మాదేవ స్మరామహ నిత్యం జై సనాతనం, జై జై సనాతనం. జై శ్రీరామ, జై శ్రీకృష్ణ, జై భారత్ మాత, జై జై భారత్ మాత.